హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన మిడిల్ క్లాస్ మహిళా ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చెప్పబోతున్నాను మంచి రెమెడీ అండి. రెమెడీ దేనికోసం అంటే డాండ్రఫ్ పోవడానికి, తలలో చుండ్రు మొత్తం పోవడానికి అనమాట. ఆ చుండ్రు పోవడానికి ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దామండి. కరివేపాకు, వేపాకు, తులసి ఆకులు, ఉల్లిపాయ, అల్లం ముక్క, రెండు నిమ్మకాయలు. ఇప్పుడు మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామనే చూద్దామండి. నేను ఒక పెద్ద స్టీల్ గిన్నె తీసుకున్నాను. ఎందుకు అంటే బాగా బాయిల్ అవ్వాలి కదా. వేపాకు, కరివేపాకు, తులసి ఆకులు, కొద్ది నీళ్లు పోద్దాం. ఒక రెండు గ్లాసులు వాటర్ పోసాము అంటే ఒక గ్లాస్ వరకు బాగా వాటర్ మరిగిపోవాలండి. ఒక గ్లాస్ వాటర్ మాత్రం మిగిలాలన్నమాట మనకి. స్టవ్ మీద మరిగించుకుందాం. ఇప్పుడు రెండు నిమ్మకాయలు పక్కన పెట్టేసి ఆనియన్, అల్లం బాగా ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. ఒకసారి చూద్దాం. బాగా బాయిల్ అవుతున్నాయండి ఆకులు మొత్తం. గరిటెతో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి. వాటర్ కలర్ కూడా చక్కగా మారాయండి. ఆకులో ఉన్న రసం మొత్తం వాటర్లోకి దిగిందనమాట. ఇంకా బాగా బాయిల్ అవనిద్దాం. ఉల్లిపాయ అల్లం పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ అల్లం పేస్ట్ నెట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ రసాన్ని తీసుకోవాలి. ఇలా ఇదే విధంగా మొత్తం పేస్ట్ మొత్తాన్ని రసం తీసుకోవాలి. ఉల్లిపాయ అల్లం రసం రెడీ అయిపోయిందండి. ఇలా పిప్పి మొత్తం తీసేసి రసం మాత్రమే మనకు యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ రసంలోకి మనం తీసుకున్న రెండు నిమ్మకాయల రసం తీసుకోవాలి.
నిమ్మరసం పిండడం పూర్తయింది. ఇప్పుడు వేపాకు, కరివేపాకు, తులసి ఆకులు చక్కగా నీటిలో బాగా మరిగాయి. ఇప్పుడు ఈ నీరు బాగా చల్లారాలండి. వాటర్ గోరువెచ్చగా అయ్యాయండి. ఇప్పుడు ఈ గోరువెచ్చగా అయిన వాటర్ని వడపోసుకోవాలి. ఇలా మొత్తం వడపోసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వడపోసుకున్న తర్వాత అల్లం ఉల్లిపాయ రసం మనం రెడీగా తీసి పెట్టుకున్నాం కదండి, అందులో కరివేపాకు, వేపాకు, తులసి ఆకు వేసి వాటర్ పోసి మరిగించుకున్న వాటర్ను ఇందులో కలుపుకోవాలి. ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. నేను ఇలా స్ప్రే బాటిల్లోకి నింపాను. ఇలా స్ప్రే బాటిల్లోకి నింపుకోవటం వల్ల జుట్టు పాయలు పాయలుగా తీసుకొని బుర్రకి స్ప్రే చేయడం వల్ల, కుదుర్లు జుట్టు కుదురులో స్ప్రే చేయడం వల్ల మొత్తం డాండ్రఫ్ అనేది పోతుందండి. ఇలా డే బై డే మనం స్ప్రే చేస్తూ డే బై డే ఒక twenty minutes twenty five minutes అలా మనం ఆరనిచ్చాక అప్పుడు తలస్నానం చేయాలండి. అలా తలస్నానం చేయడం వల్ల డే బై డే మన ఈ స్ప్రే కూడా డే బై డే చేయడం వల్ల త్వరగా డాండ్రఫ్ అనేది పోతుంది. ఈ రసాన్ని టెన్ డేస్ వరకు యూస్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు. కానీ ఒక విషయం అండి, హెయిర్ అనేది లాంగ్గా ఉందా షార్ట్గా ఉందా అనేది కాదు ముఖ్యం, హెయిర్ ఆరోగ్యంగా ఉందా క్లీన్గా ఉందా అనేది మనకి ముఖ్యమండి. అలా కనుక క్లీన్గా ఆరోగ్యంగా పెట్టుకోవటం వల్ల మనకి హెయిర్ అనేది చాలా నీట్గా కనబడుతుంది, క్లియర్గా అందంగా కనబడుతుంది. అందుకని డాండ్రఫ్ అనేది వచ్చినప్పుడు మనం కొంచెం శ్రద్ధ తీసుకొని మనం ఇలా ఇంట్లోనే మనకి దొరికే వస్తువులతో చిన్న చిన్న ఇలా చిట్కాలు పాటిస్తే డాండ్రఫ్ అనేది ఉండదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.
You, you, you. California dreaming.